హాయ్, హలో, నమస్తే, welcome to BVR TV official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. స్వామి శరణమయ్యప్ప. I Bomma వ్యవహారం 2-3 రోజులుగా మీరు చూస్తూనే ఉన్నారు. ఎట్టకేలకు ravi arrest కావటం, తన్ని తీసుకోవటం, తన భార్య వల్లే తను arrest అయ్యాడని కొన్ని కథనాలు రావటం, ఇప్పుడు 5 సంవత్సరాల క్రితం విడాకులు తీసుకున్న ఏదో లావాదేవీల విషయంలో జరగటం. సో మొత్తం మీద అతను దొరికాడు. కరేబియన్ దీవుల నుంచి ఇక్కడికి రావటం, Kukatpally లో hyderabad లో ఆయన దొరకటం, arrest కావటం. తర్వాత ఇంకేంటంటే చాలామంది విచిత్రం ఏంటంటే చాలా చాలా విశ్లేషణాత్మక కథనాలు కూడా వచ్చాయి. ఏంటంటే I Bomma రవికి చాలామంది అభిమానులు ఉన్నారు. ఎందుకు వాళ్ళంతా చాలా బాధపడుతున్నారు. వాళ్ళు కూడా చివరిసారిగా నాకు తెలిసి ఐబొమ్మలో ఒక మెసేజ్ లాంటిది ఏదో ఉందట, ఇక సెలవు మూసేస్తున్నాం కొన్ని కారణాల వల్ల అని చెప్పి వచ్చింది. అది చూసి చాలామంది నెటిజన్లు బాధపడుతున్నారట. I Bomma రవికి చాలామంది అభిమానులు ఉన్నారు. చాలా విచిత్రం అనిపించవచ్చు కానీ ఇది నిజం. ఎందుకంటే సినిమా ప్రముఖులు కానీ మిగతా వాళ్ళు ఆలోచించాలి. ఒక సినిమాకు ఒక ఫ్యామిలీ రావాలంటే కొన్ని వేలల్లో ఖర్చు అవుతుంది, 2-3 వేలు అయితే తప్ప రాలేదు. ఒక సామాన్యుడు ఎలా వస్తాడు? అందుకని ఐబొమ్మను ఆశిస్తున్నారు. రామ్ గోపాల్ వర్మ లాంటి డైరెక్టర్ కూడా చెప్పాడు, నేను థియేటర్కి వెళ్ళలేను, నేను I Bomma కానీ ఇంకోటి కానీ అంత సైజులో చూస్తాను నేను. ఎందుకు పైరసీ చేయాల్సి వస్తుంది? ఒకసారి సినిమా పెద్దలు కూడా ఆలోచించాలి కదా. అంతంత టికెట్లు ఒక్కొక్క సినిమా రిలీజ్ అప్పుడు 500, 1000 రూపాయలు, 2000 ఇష్టం వచ్చినట్టుగా టికెట్లు పెంచుకోవడం ఎలా చూస్తారు? తన అభిమానించే వాళ్ళు చాలామంది ఉంటారండి. అభిమాన హీరో సినిమా చూడాలని ఇంకొకటి ఇంకొకటి ఎంతో ఆశ ఉంటుంది కదా. ఒకసారి ఆలోచించాలి సినిమా పెద్దలు కూడా. రెమ్యునరేషన్ విషయంలో కూడా హీరోలు, డైరెక్టర్లు, మిగతా వాళ్ళు, హీరోయిన్లు కానీ ఆలోచించాలి. మినిమం రెమ్యునరేషన్ తీసుకొని మినిమం బడ్జెట్తో సినిమా తీస్తే ఎందుకు రారు థియేటర్కి? వస్తారు కదా. అప్పుడు I Bomma లాంటి సైట్స్ ఎందుకు ఉంటాయి? I Bomma లాంటి సైట్స్ కోసం ఎందుకు వెళ్తారు జనాలు? మీరు చేస్తున్న పొరపాటే కదా. మీరు ఒకసారి ఆలోచించాలి కదా దయచేసి, ఏం జరుగుతుంది అన్నది సినిమా పెద్దలు ఆలోచించండి ప్లీజ్.